Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలో నర్సీపట్నం మున్సిపాలిటీ మాకవరపాలెం మండలం కొండలగ్రహారం హెచ్ పి పెట్రోల్ బంక్ శారదాంబ filling స్టేషన్లోను మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా ఈ కార్యక్రమాలు చేపడుతున్నట్లు నర్సీపట్నంలో గ్రీన్ క్లబ్ పేరిట ఏర్పాటు చేసిన క్లబ్లో సుమారు వెయ్యి కంటే విగ్రహాలను పంపిణీ చేశారు. అధ్యక్షులు డీజీనాథ్, పిఆర్టీయు జిల్లా అధ్యక్షులు గోపీనాథ్. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్డీఓ హెచ్వి జయరాంతో పాటు ప్రముఖ లీడర్ చింతకాయల రాజేష్ తదితరులు పాల్గొన్నారు. కొండలగ్రహారంలో జరిగిన కార్యక్రమంలో కన్నూరు నాయుడు తన కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. అదేవిధంగా అతని స్నేహితులు కూడా పాల్గొన్నారు. అధిక సంఖ్యలో కార్యక్రమానికి ప్రజలు హాజరై విగ్రహాలను స్వీకరించారు. ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసిన మీ అందరికీ ధన్యవాదాలు అంటూ వారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా మున్సిపాలిటీలో కూడా అనేక విధాలుగా అనేక మంది ముందుకు వచ్చి కార్యక్రమాలు చేపడుతున్నారు. గత పది సంవత్సరాల నుండి ఇదే కార్యక్రమం చేపడుతున్నట్లు బంకు యజమాని కన్నూరు నాయుడు విలేకరులకు తెలియజేశారు. ఇప్పుడు వారు మాట్లాడుతున్న మాటలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము. Thank you T V eight Vizag, me MA Raju.
మా కస్టమర్ దేవులందరికీ నమస్కారం. మేము ప్రతి సంవత్సరం ఇకో ఫ్రెండ్లీతో, అంటే పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా ప్రతి సంవత్సరం మనం మట్టి గణపతిని ఒక సుమారు ఒక రెండు వేల నుంచి మూడు వేల గణపతి తీసుకొచ్చి మనం పంపిణీ చేయడం జరుగుతుంది ఉచితంగా. దీనివల్ల పర్యావరణం చాలా ప- పర్యావరణానికి మంచిదని, పొల్యూ పొల్యూట్ అవ్వదని ఉద్దేశంతో మనం చేస్తున్నాం. గత పది సంవత్సరాలుగా మనం ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. ఈ కస్టమర్ దేవులందరూ ఆశీస్సులతో ఇంకా మీ ఇలాంటి కార్యక్రమాలు, ఇంకా మంచి కార్యక్రమం చాలా చేయాలని కోరుకుంటూ, మీ అందరి ఆశీస్సులు నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Hi, this is Kontagla, uh, this is H P C L Sardamba Agency at Kondagraharam. In every year, we will distribute Ganesh idol making with clay, and this is eco-friendly. Thank you and have a nice day ahead.
ఇప్పటికే పర్యావరణ ప్రేమికులు కూడా అనేక రకాలుగా కార్యక్రమాలు నిర్వహించడంతోనూ చాలామంది పువ్వులతోనూ, చాలామంది పళ్ళుతోనూ, చాలామంది కూరగాయలతోనూ వివిధ ఆకృతులు ఏర్పాటు చేస్తూ పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా అనేక మంది ముందుకు వస్తున్నారు. ఇంత అవేర్నెస్ జరిగినప్పటికీ కూడా ఇంకా చాలామంది ఇతర మట్టి విగ్రహాలు కాకుండా ఇతర విగ్రహాలపై దృష్టి సారించడం పట్ల అందరూ కొంచెం ఆలోచించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా చేపట్టడం జరిగిందని ఆర్డీఓ హెచ్వి జయరాం తెలియజేశారు. Thank you T V Vizag, me MA Raju.